ఏడు నెలల తర్వాత వేతనాలు. అవును, ఏడు నెలల తర్వాత వేతనాలు. శ్రీ సత్యసాయి తాగునీటి సరఫరా పథకం కార్మికులకు ముప్పై కోట్లు విడుదల. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని సత్యసాయి తాగునీటి సరఫరా పథకానికి సంబంధించిన ఐదు వందల ముప్పై ఆరు మంది కార్మికులకు వైకాపా ప్రభుత్వం హయాం నుంచి వేతనాలు నిలిచిపోయాయి. ఏడు నెలల బకాయిల చెల్లింపులకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముప్పై కోట్లు విడుదల చేసింది. వేతనాలు చెల్లించాలంటూ రెండు నెలలుగా కార్మికులు సమ్మె చేస్తూ ఉన్నారు. సమస్య ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి వచ్చింది. వెంటనే ఆయన ఆర్థిక శాఖ అధికారులతో మాట్లాడారు. ముప్పై కోట్లను విడుదల చేయాలని ఆదేశించారు. ఈ మేరకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని పదమూడు వందల నలభై ఒక్క గ్రామాల్లో సుమారు ఇరవై లక్షల జనాభాకు ఈ పథకం ద్వారా తాగునీరు అందుతోంది. బకాయిల సమస్యలపై సత్వరమే స్పందించిన ఆర్థిక, పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్ అధికారులను పవన్ కళ్యాణ్ అభినందించారు. ప్రభుత్వ విభాగాలు సానుకూల దృక్పథంతో ముందుకు సాగేలా దిశానిర్దేశం చేస్తున్న సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇక ఏడు నెలల తర్వాత వీరి జీతాలు అయితే రావడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.